తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ శ్రీనివాసుల అనంతరామశర్మ గారు ఉన్నారు. మన గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు పెళ్లికి ముందు అబ్బాయి jathakam కానీ అమ్మాయి jathakam కానీ రెండిటికి పొంతనదంటూ చూడాలంటారా అసలు?
చూడాలండి. ఎందుకు అంటే అబ్బాయి అమ్మాయి జీవితాంతం కలిసి ఉండాలి కదా.
అవును.
కలిసి ఉండాలి అన్నప్పుడు వీరిద్దరి జాతకము సరిపోయిందా లేదా ఇది చూసుకొని పెళ్లి చేయడం మంచిది. ఎందుకు అంటే ఇప్పుడు అబ్బాయి జాతకములో ఏదైనా దోషాలు ఉండొచ్చు, లేదా అమ్మాయి జాతకంలో దోషాలు ఉండొచ్చు. ఈ దోషాలు అనేది తాత్కాలికమైన దోషాలు అయితే ఇబ్బంది లేదు, కానీ ఎక్కువగా ఉన్నదనుకోండి. ఇప్పుడు ఉదాహరణకి కుజుడు ఉన్నాడు. ఈ కుజుడు దగ్గరకు వచ్చేస్తే ఏమవుతుంది, అబ్బాయికి కుజదోషం ఉంది, అమ్మాయికి కుజదోషం లేదు. కుజదోషం ఉన్నవారు కుజదోషం ఉన్నవారినే వివాహం చేసుకోవాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు.
నిజంగా చేసుకోవచ్చండి ఆ విధంగా? అంటే కుజదోషం ఇద్దరికి ఉంటే
అలానే చేసుకోవాలి. ఇద్దరికీ కుజదోషం ఉంటే ఇబ్బంది ఏం లేదు.
లేదంటారు.
లేదు ఒకళ్ళ కుజదోషం ఉంది, ఇంకొకళ్ళ కుజదోషం లేదు. అలా ఉన్నప్పుడు మనం కనుక వివాహం చేసినట్టయితే ఇద్దరి మధ్య కొంత సఖ్యత అనేది తగ్గిపోతుంది.
ఉంటుందంటారు.
అందుకనే కుజదోషాన్ని ప్రముఖంగా చూస్తూ ఉంటారు. ముఖ్యంగా కుజదోషాన్ని చూసి ఉంది లేదు ఉంటే అది ఎంత తీవ్ర స్థాయిలో ఉంది ఉన్నవారికి అనేది చూసి దానికి ఏం చేస్తే బాగుంటుంది, ఏంటి అసలు చెయ్యవచ్చా లేదా, జాతకంలో కూడా కుండలి ఏ గ్రహం ఏ స్థానంలో ఉంది, దానివల్ల వీళ్ళ వివాహానికి సంబంధించి ఎట్లా ఉంటుంది, ఇద్దరిది కూడా అలానే చూస్తారు.
పరిహారం. అంటే పొంతన అంటే ఈ విధంగానే చూస్తారండి?
కొంతనంటే ఇట్లనే చూడొచ్చు, గ్రహాలుగా చూస్తాము. బాగా వెనకటంకా ఏం చేసేవారంటే పాయింట్స్ చూసేవాళ్ళు, బిందువులు అంటారు. అంటే 18 పాయింట్స్ నుంచి ఎక్కువ కలవాలి ఇద్దరికి కూడా. అది కూడా వధువు నుంచే చూసుకుంటూ వస్తారు ఎక్కువ శాతం. వధువు పేరు లేదు వధువు నక్షత్రాన్ని నుంచి ఆ వరుడి నక్షత్రానికి చూస్తారు. ఇది ఎక్కువగా కలిసింది కూడా 18 కంటే ఎక్కువగా కలిస్తే మంచిగా వీరికి వివాహం చేయవచ్చు అని శాస్త్రం. 18 కంటే తక్కువ కలిసింది అనుకోండి, మళ్ళీ వీరిద్దరి మధ్య కొంచెం దూరం పెరిగి చికాకులు అయ్యే అవకాశం ఉంటుంది అని ఆ పాయింట్స్ రీత్యా కూడా మనం కొంతను చూసి చేస్తాం.
అంటే పాయింట్ల ప్రకారంగా అయితే ఈ విధంగా ఉంటుందంటారు.
ఈ విధంగా చేసి దాన్ని మనం వారికి వివాహం చేయాలా వద్దా నిర్ణయిస్తాం. అంతేకాకుండా ఇంకా వెనకటికి వెళ్తే మనకేం చేసేవారంటే జంతువులు చూసేవారు. ఉదాహరణకి అబ్బాయి ఎలక, అమ్మాయి పిల్లి. ఏమవుతుంది, పిల్లికి ఎలకకి పడదు.
అది కూడా కొంచెం చూసి చేసేవారు.
హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయి పిల్లి ఊరికి ఏం చేస్తుంది, వేధిస్తూ ఉంటుంది అమ్మాయి.
అవును.
అమ్మాయి పిల్లి, వాడు ఎలక కదా, సో తను వేధిస్తూ ఉంటుంది.
హ్మ్.
అలా వేధించకుండా, ఒకరినొకళ్ళు వేధించుకోకుండా, విరోధ జంతువులు కాకుండా ఉండేట్లుగా చూసుకుంటారు.
హ్మ్.
విరోధ జంతువు కాకపోతే వారిద్దరికీ కూడా వైషమ్యాలు ఏం రావు కదా ఇంకా జీవితంలో.
అవును.
అలా చూసుకొని చేస్తుంటారు. ఈ కాలంలో ఏమవుతుందంటే జంతువులు చూడటం అనేది తగ్గించేశారు అసలు.
తక్కువైపోయింది.
అది అంత పట్టించాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే వెనకట ఎందుకు అట్లా చూసేవారు అంటే, వెనకట మొత్తం కూడా జాతకాలు ఎవరు రాయించలేదు.
హ్మ్.
ఫలానా అమావాస్య రేపనంగా పుట్టాము, పొద్దుగూకినప్పుడు పుట్టాము, చంద్రుడు ఇంకో గంటలో వస్తాడనంగా పుట్టాము, ఒక టైము లేదు, ఒక డేటు ఉండదు, ఏమీ ఉండదు.
హ్మ్. ఈ కాలంలో పుట్టాము అని. అవునా? హ్మ్.
అందుకని అది వాళ్ళ పేర్ల నుంచి అట్లా చూసేవారు.
హ్మ్.
ఇప్పుడు ఏమైంది, మనం సెకండ్తో సహా రాసి పెట్టుకుంటున్నాం. మనకు బేబీ బయటకు వచ్చారు అంటే
అవును. మనకి హాస్పిటల్‌లో గూడా ఇస్తూనే ఉన్నారు లిస్ట్ అని.
డాక్టర్ కూడా అలర్ట్ అయి ఉంటున్నారు.
అవును.
బయటికి రాగానే ఇన్ని నిమిషాల ఇన్ని సెకండ్లకు పుట్టాడు అన్నట్టుగా రాసి పెట్టుకుంటున్నారు.
హ్మ్.
కాబట్టి మనకి అది చూడాల్సిన అవసరం లేదు. పూర్తి jathakam మనకు తెలుస్తుంది కదా, డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉంటే jathakam కరెక్ట్గా తెలుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అందుకనే మనం ఆ పొంతన, ఆ పిల్లి అది జంతువులు విరోధ జంతువులు అయినాయా కాలేదా ఇలా మనం చూడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది.
చూసుకొని. అంటే ఇప్పుడు పొంతన కలవపోతే అంటే పెళ్ళనేది చేయొద్దా అండి? అంటే కొంతమందికి వాళ్ళనే చేసుకోవాలని ఇదితో ఉంటారు గదా!
ఇష్టం ఉంటుంది, కాకపోతే ఏంటంటే పరిహారం అంటే తీవ్రంగా చేసుకోవాలి.
ఇష్టం ఉంటుంది. దానికైనా పరిహారం అంటూ ఉంటుందా అసలు?
జపాలు అవి, ఏ గ్రహం బాగాలేదు ఏంటి చూసి, ఎవరికి ఎక్కువగా బాగాలేదో చూసి వారిని కనుక చేస్తే ఇబ్బంది ఏమి ఉండదు.
జపాలు. హ్మ్.
చేసేవారు కూడా శ్రద్ధగా చేయాలి, చేయించుకున్నవారు శ్రద్ధగా ఉండాలి.
హ్మ్. అవును.
ఈ జపాలు చేసే సమయంలో బ్రాహ్మణులు కొన్ని నియమాలు చెప్తారు. కింద పడుకోవటం, ఒక్కపూట భోజనం చేయటం, సాత్వికమైనటువంటి ఆహారం.
హ్మ్. హుహు.
ఇప్పుడు అందరూ కూడా సాత్విక ఆహారం తీసుకోరు కదా, సో మరి అటువంటి వాళ్ళ కోసం సాత్విక ఆహారం తీసుకోవాలి అని చెప్పటము, ఇటువంటి కొన్ని నియమాలు ఉంటాయి.
అవునండి. హ్మ్.
ఆ నియమాలని పాటిస్తూ కనుక ఆ జాతకానికి సంబంధించి పూజలు చేయించుకున్నట్లయితే వారికి ఇద్దరి మధ్య కూడా వివాహం చేస్తే ఇబ్బంది ఏమి ఉండదు.
హ్మ్.
అలా కాకుండా కనుక ఏముంది మేము నమ్మము అని చెప్పి మూఢంగా చేసుకుంటే ఇబ్బంది పడేది ఇంకా వాళ్ళే.
హ్మ్. అంటే కొంతమంది అన్నీ చూయించుకుంటారండి. jathakam కానీ, పొంతన అవన్నీ కలుస్తూ ఉంటాయి. కాకపోతే వాళ్ళ వివాహం అనేది ఎక్కువ రోజు నిలబడదు. అలా ఎందుకంటారు?
వివాహం ఎందుకు నిలబడదు అంటే అన్నీ కలిసినాయి.
హ్మ్.
ఒక అబ్బాయికి అమ్మాయికి ఇంకా అసలు ఎక్కడ ఏ దోషము లేదు, చక్కగా ముహూర్తానికే వివాహం అయ్యింది.
హ్మ్.
ముహూర్తం కొంతమంది ఏంటంటే ముహూర్తానికి కూడా వివాహం కాదు, 10ంటికి పెడితే అబ్బాయో అమ్మాయో 10ంటికి ఇంట్లో ఇంక బయలుదేరే వాళ్ళని కూడా చూశాను నేను.
హుహు. అవును.
అలా టైము అనేది సరిగ్గా సరైన సమయానికి వివాహం కాదు, అందువల్ల కొంత దోషాస్తే. అసలు అన్నీ మంచిగా ఉన్నాయి, jathakam బాగుంది, సరైన సమయానికి ముహూర్తానికి జీలకర్ర బెల్లమే మనకు ప్రధానము, జీలకర్ర బెల్లమే ప్రధానము, అదే ప్రధానము.
అంటే ఎక్కువగా జీలకర్ర బెల్లమే టైంకి పెట్టిస్తారు.
అలా చూసుకొని అయితే ఇక్కడ ఈ జీలకర్ర బెల్లం పెట్టే దగ్గర అబ్బాయి అమ్మాయి చిన్న పొరపాట్లు ఏం చేస్తున్నారు అంటే, ఇలా జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకోవాలి. అబ్బాయి అమ్మాయి వధూవరులు ఒకళ్ళ కళ్ళల్లో ఒకళ్ళు చూసుకోవాలి. కాదు అని చెప్పి కొంచెం కెమెరా వైపు కనుక ఇలా తలకాయ తిప్పామా అయిపోయినట్టే.
అలా చూడొద్దంటారు.
అంటే వైబ్రేషన్స్ అనేది ఆ కళ్ళల్లో నుంచి వాళ్ళకొకళ్ళకొకళ్ళకి వెళ్ళి వాళ్ళు ఇంకా ఒకరినొకళ్ళు విడిచిపెట్టలేనంత అన్యోన్యంగా ఉంటారు. అందుకనే ఆ ముహూర్తంలో అలా చూసుకోవాలంటారు. జీలకర్ర బెల్లం కూడా నెత్తిన ఎందుకు పెడుతున్నాము, జీలకర్ర బెల్లం ముహూర్తంగా ఎందుకు తీసుకున్నాం అంటే జీలకర్ర బెల్లాన్ని కలిపితే చలవ చేస్తుంది ఒకటి, నడి నెత్తిన పెడతాము, ఇక్కడ బ్రహ్మరంధ్రం ఉంటుంది.
అవును.
ఈ అబ్బాయి అమ్మాయి చేతిలో మొత్తం కూడాను నవగ్రహాలు ఉంటాయి. ఈ పొజిషన్ మొత్తం కూడాను ఈ నవగ్రహాల అనుగ్రహం ఆ జీలకర్ర బెల్లంతో వాళ్ళ మీదకు ప్రభావాన్ని పనిచేసేట్లుగా చేస్తుంది.
వస్తుంది.
అందుకని జీలకర్ర బెల్లం పెట్టడమే ప్రధానంగా తీసుకుంటాము. అలా పెట్టి ఒకళ్ళ కళ్ళల్లో ఒకళ్ళు చూసుకున్నట్లయితే వాళ్ళని ఎంత పెద్ద శత్రువు వచ్చినా కానీ విడదీయడం వాళ్ళ వల్ల కాదు.
కాదంటారు.
అది ఒకటి మనం తప్పు చేస్తున్నాము జీలకర్ర బెల్లం పెట్టే దగ్గర. ఒకళ్ళ ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు ఒకళ్ళ కళ్ళల్లో ఒకళ్ళు చూసుకోకుండా ఫొటోస్ కోసము కెమెరాల కోసము చూసుకొని అలా తప్పు చేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే ఆడవారు ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి వెళ్ళినప్పుడు పుట్టింటి ఆచారాలు మనం వెనకట మనకి 8 ఏళ్ళకే వివాహం చేసేవాళ్ళు.
అవును.
ఎందుకు అంటే అప్పటి సాంప్రదాయం అది. తర్వాత మనకి 21 ఏడు అని ప్రభుత్వం నిర్ణయించింది. 21 ఏడు ప్రభుత్వం నిర్ణయించింది. మనకి ఇప్పటికి ఏమవుతుంది, 25 30 ఏళ్ళకు కూడా వివాహాలు చేసుకోవట్లేదు. సరే 30 ఏళ్ళకి చేసుకున్నారు అనుకుందాం. ఈ పుట్టింటి ఆచారాలు ఈ 30 ఏళ్ల పాటు విని విని పాటించి పాటించి ఉంటారు.
అవును.
ఈ 30 ఏళ్ల తర్వాత కొత్త ఇంటికి వెళ్ళారు, ఆ ఇంటి ఆచారాలు పాటించాలి. అదేంటి మా అమ్మ వాళ్ళు ఇట్లా చేసేవాళ్ళు కదా, నువ్వేంది ఇట్లా చేస్తున్నావు అక్కడ వస్తుంది.
ముందు మెయిన్ ఇంకా దానికే గొడవలు వస్తాయి.
అంటే ఏంటంటే ఇంటి ఆచారాలు, ఆ అత్తవారింటి ఆచారాలు, అత్తవారింటి సాంప్రదాయాలు, అత్తవారింటి కులదైవాలని వీళ్ళని మనం గౌరవించకపోయినా అవి మనల్ని ఇబ్బంది పెట్టి అన్నీ కలిసినా కానీ ఆ దైవం అనేది కొంత శపిస్తుంది. ఆ ఇంటి దైవం అనేది, ఆ ఇంటి ఆచారాలని, ఆ ఇంటి కట్టుబాట్లని మనం పాటించకపోవడం వల్ల, ఆ ఇంటి కులదైవాన్ని పూజించకపోవటం వల్ల మనల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు విడిపోయే ఆస్కారం జరుగుతూ ఉంటుంది.
ఈ విధంగా కొంచెం కారణం ఈ విధంగా అయితే ఉంటుందంటారండి.
చాలా వరకు కారణాలు ఈ మధ్య కాలంలో ఇదే.
ఇదే అంటారు. సరే, చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
మంచిది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.